ఇవాళ మనం ఎంతో గుమగుమలాడే గుత్తి వంకాయ చేసుకుందాం. అందుకోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక 50 గ్రాములు పల్లీలు వేసుకొని లైట్గా వేపుకోవాలి. లో ఫ్లేమ్లో వేపుకోవాలి. లో ఫ్లేమ్లో వేపుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 3 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం కొబ్బరి, కొంచెం చెక్క, 4 మొగ్గలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేపుకున్నటువంటి పల్లీలు, ఈ నువ్వులు వాటిని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 2 కట్ చేసుకున్న టమాటాలు, కొంచెం అల్లం, కొంచెం జీడిపప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని మనం వంకాయలు తీసుకోవాలి. వంకాయలు తీసుకొని ఇట్లా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. మిగిలిన అన్నిటికీ ఇలా కట్ చేసుకొని మిగిలిన అన్నిటి ఉప్పు అలాగే వేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని వీటిల్లో లోపలికి పెట్టుకోవాలి. స్పూన్ తీసుకొని లోపల పెట్టుకోవాలి నీట్గా. అన్నీ ఇలా పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి వంకాయలని. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇది గుత్తి వంకాయ గ్రేవీ కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం గుత్తి వంకాయల్ని ఇందులో వేసుకోవాలి. అందులో వేసుకొని బాగా మగ్గనించుకోవాలి. కొంచెం రెండు వైపులా మగ్గేలాగా కొంచెం వేగిన తర్వాత తిప్పుకోవాలి. ఇలా బాగా వేపుకోవాలి రెండు వైపులా. ఇప్పుడు వేగిన తర్వాత మిగిలినటువంటి మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. మనం మిక్సీ వేసి పెట్టుకుని మసాలాన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. వంకాయలన్నీ చిదురవ్వకుండా కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక్క నిమిషం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. కొంచెం ఉప్పు సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, ఆయిల్ అనేది ఇంత ఇలా పైకి రావాలి. అప్పుడు గ్రేవీ అనేది బాగా ఉడికినట్లు. ఇలా అయిన తర్వాత చూసారుగా ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చింది. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మనకి ఎంతో టేస్టీ అయిన కర్రీ గుత్తి వంకాయ కర్రీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.